మూడు వారాలు దాటిపోయింది, ఇరవై రోజులు దాటిపోయింది. సినిమా బాగాలేదు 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 అన్నారు కొందరు, బాగుంది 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 అన్నారు చాలామంది. అదే akhanda two cinema. ఈ సినిమా జన జనవరి ఒకటవ తారీఖున కలెక్షన్లు పెరిగాయి మిత్రులారా. షబాష్ బాలకృష్ణ, షబాష్ బోయపాటి, షబాష్ తమన్ అనాలనిపిస్తోంది నాకు. ఎందుకంటే ఒకటో తారీఖున కలెక్షన్లు పెరగడం అంటే ఎంత గొప్ప విషయం. మిగతా ఎన్ని సినిమాలు ఉన్నాయి చూడాలనుకుంటే కిలోమీటర్ అన్ని సినిమాలు ఉన్నాయి. పేర్లు చెప్పమంటే ఒక పది అవలీలగా చెప్పగలను. ఈషా ఉంది, దండోరా ఉంది, ఛాంపియన్ ఉంది, అవతార్ ఉంది, శంబాలా ఉంది, ఇంకేది చాలా ఉన్నాయిలేండి. ఇన్ని సినిమాలున్నా బాలకృష్ణ సినిమాకే కలెక్షన్లు పెరుగుతున్నాయి. బాలకృష్ణ సినిమానే చూడాలి అనుకుంటున్నారు. akhanda two cinema బాగాలేదు బాగాలేదు అని చెప్పిన శత్రువుల మాటలు నమ్మకండి. ఆ సినిమా బాగుంది.